మొత్తానికి Kadem Project పూడిక తీతకు మోక్షం వచ్చింది. కొన్నేళ్లుగా పేరుకుపోయిన ఒండ్రును ఇసుకను తీసేందుకు కసరత్తు పూర్తి కావచ్చింది. ఎంతమేర మట్టి పేరుకుందో సర్వే చేశారు. త్వరలో టెండర్ల ప్రక్రియ మొదలవుతుంది. ప్రాజెక్టు నుంచి తీసే ఒండ్రును ఇసుకను డంప్ చేయడానికి ప్రభుత్వం కొంత భూమిని సేకరించి పెట్టింది.
తెలంగాణలోని ప్రాజెక్టుల్లో పేరుకుపోయిన పూడికను తీయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుందని భావిస్తోంది. పైలట్ ప్రాజెక్టులుగా 3 రిజర్వాయర్లను అనుకున్నారు. అందులో ఒకటి Kadem Project. దీని కెపాసిటీ 7.6 టీఎంసీలు. అందులో దాదాపు 4 టీఎంసీల మేర మట్టి ఇసుకే ఉందని అధికారులు చెబుతున్నారు. అంటే సగం మేర పూడికే ఉంది. దాంతో ఏటా వర్షాకాలం ప్రారంభంలోనే ప్రాజెక్ట్ ఠక్కున నిండుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. పోయినసారి గేట్లు కూడా దెబ్బతిన్నాయి. ఇదంతా పరిపాటిగా మారిపోయింది. అందుకే ఈసారి పూడిక తీసి కెపాసిటీ పెంచాలని సర్కార్ భావించింది. ప్రభుత్వం అనుకున్న 3 ప్రాజెక్టుల్లో కడెం ఒకటి కాగా మిగతా 2 మానేరు, మిడ్ మానేరు. వీటిల్లో ఇసుక ఎంత, ఒండ్రు ఎంత అనేది ఇప్పటికే సర్వే చేశారు. ఇసుక క్వాలిటీపై మరోసారి సర్వే చేస్తారు. మిడ్ మానేరు, మానేరు టెండర్లు పూర్తయ్యాయి. కడెం టెండర్లు వేయాల్సి ఉంది. పూడిక మట్టిని, ఇసుకను డంప్ చేయడానికి ప్రభుత్వ భూమి 92 ఎకరాలను సేకరించి రెడీగా పెట్టామని అధికారులు అంటున్నారు.
మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద 3 ప్రాజెక్టులను సెలెక్ట్ చేశారు. Mid Maneru, Maneru plus Kadem project. పూడికను తీయడానికి మా వాళ్ళు టెండర్ ప్రాసెస్ని పూర్తి చేస్తున్నారు. టెండర్ అయిన తర్వాత మళ్ళీ దాని గురించి మనము ల్యాండ్ అక్విజిషన్ ఒకటి చేసుకోవాల్సి వస్తుంది. 92 acres land, government land కూడా రెడీ ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ మీద ప్రాసెస్ని స్టార్ట్ చేస్తారు.
నిజానికి ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలోనే సిల్ట్ గేట్లు ఏర్పాటు చేశారు. అయితే వాటి నిర్వహణ సరిగా లేకపోవడంతో పూడిక భారీగా పెరిగిపోయింది. దానివల్ల ప్రాజెక్టులో నీటి సామర్థ్యం తగ్గుముఖం పడుతోంది. గతంలో సర్వే చేస్తే పూడిక తీతకు భారీ మొత్తంలో ఖర్చవుతుందని చెప్పారు. దాంతో గత సర్కార్ పెండింగ్లో పెట్టింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా పూడికను తీసేయాలని భావించింది. ఈ నిర్ణయం పట్ల రైతాంగం సంతోషం వ్యక్తం చేస్తోంది. 2 పంటల నీళ్లొస్తాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రెండు పంటలకు కూడా రైతులకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టులో 7 టీఎంసీల నీళ్లు చెప్పడమే కానీ అందులో ఉండేది మాత్రం 3 టీఎంసీల నీళ్ళే. ఈ పూడిక తీయడం వల్ల రైతులకు బాగా ఉపయోగపడుతుంది. రెండు పంటలు చేసుకోగలుగుతారు పంటలు రైతులు.
రైతులు చెబుతున్నట్లు పూడిక తీస్తే ప్రాజెక్ట్ నీటి నిల్వ సామర్థ్యం పెరగడంతో పాటు లోతట్టు ప్రాంతాలకు ముంపు భయం కూడా ఉండదు. అవసరమైతే మూడో పంటకు కూడా నీళ్లొస్తాయి. ఎప్పుడెప్పుడు పూడికతీత పనులు మొదలవుతాయా అని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.